మార్నింగ్, ఆదాబ్, నమస్కారం. జేఆర్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ప్రజలుగా మొత్తానికి ప్రజలు పట్ట మొన్న గ్రామ పంచాయతీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు ఇచ్చారు. ఇప్పుడు పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు ఇచ్చి మున్సిపల్ పీఠాలను కైవసం చేసుకునే విధంగా చేశారు. దీనికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన, మంత్రులు చేస్తున్న అభివృద్ధి, ఎమ్మెల్యేలు చేస్తున్న అభివృద్ధి. వాళ్ళు అంటే వాళ్ళు ఎక్కడ వ్యక్తిగత కక్ష సాధింపు రాజకీయాలకు వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, కంటికి కునుకు లేకుండా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఏ విధంగా ఉందో ఈ ప్రజలు తీర్పునిచ్చారు. ఈ ప్రజలు తీర్పునిచ్చారు అంటే వాళ్ళు ఎక్కడ వ్యక్తిగత ఆరోపణలకు, విమర్శలకు, వాళ్ళు కక్షాదింపు రాజకీయాలకు వెళ్లకుండా ఆ ప్రజల పాలన చేస్తున్నారు కాబట్టి, ప్రజాపాలన చేస్తున్నారు కాబట్టి ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును కాపాడుకోవాలని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు గ్రామ పంచాయతీగా ఎన్నికైన సర్పంచుల పైన ఉంటుంది, అదేవిధంగా కౌన్సిలర్లుగా ఎన్నికైన వారిపైన ఉంటుంది. సో మీకు తెలియజేసేది ఏంటంటే, మీరు ఇప్పుడు ఎక్కడ వ్యక్తిగత రాజకీయాల వ్యక్తిగత విమర్శలకు వెళ్ళకండి, అదేవిధంగా కక్షాదింపు రాజకీయాలకు వెళ్ళకండి. ముఖ్యంగా కొత్తగా ఎన్నికైన వారికి, సీనియర్ల కంటే వాళ్ళకి తెలుసు ఎట్లా ఉండాలి ఏందనేది. సో సీనియర్లు కూడా, సీనియర్లు కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా కొద్దిగా ఓపికతో సహనంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా కొత్త వాళ్ళు అతి ఉత్సాహం, కొంతమందిలో అతి ఉత్సాహం చూపించడానికి పోతారు. వార్డులో నేనే కింగ్, మున్సిపాలిటీకే కింగ్ అయినట్టు మీరు వార్డు ప్రజలు ఒక కొంతమంది ఓటర్లను గెలిపించుకోవడానికి మీరు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టింటారు. అది విషయం అందరికీ తెలుసు. కాకపోతే మీరు ఇచ్చే రిపోర్ట్లో ఏ విధంగా ఉంటుందో అందరికీ అది కూడా తెలిసిన విషయమే. కానీ ప్రజాప్రభుత్వం మీ మచ్చ తీసుకురాకుండా ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ మంత్రులు ఆ విధంగా పాలన ప్రజలతో మంచిగా ఉండి పాలన చేస్తున్నారు. అందుకే వాళ్ళ ప్రజలతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు. అందుకే ఈ తీర్పు వచ్చాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కాబట్టి మీరు వార్డులో కానీ గ్రామాల్లో కానీ ప్రజలతో వారి సమస్యలు ఏందో తెలుసుకొని పని చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని మీకు ఉండకూడదు. ఏదైనా ప్రభుత్వ సంక్షేమం ప్రతి అర్హుడికి అందించే అందించే విధంగా మీరు పనిచేయాలి. ఇక మీరు గీట ఒకవేళ ఈ విధంగా కక్షాదింపు రాజకీయాలకు, వ్యక్తిగత ఆడ కబ్జా, ఈడ దోపిడీ, ఈ బ్లాక్ దందా, ఆ దందా చేయాలని అనుకుంటే రాబోయే మూడు సంవత్సరాల్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ ప్రభావం చూపించబోతుంది. ఎమ్మెల్యేలో మీ శాసన శాసనసభ్యులపైన ప్రభావం పడుతుంది. మీరు ఖచ్చితంగా ఇక్కడ నుంచే ఏదైనా వార్డు నుంచి, గ్రామ పంచాయతీ నుంచే ఇవన్నీ బయటకు వస్తుంటాయి. ఆ ఇసుక దందాలు చేయడం, ఇక బ్లాక్ దందాలు ఉంటాయి. సో కొంతమంది కార్పొరే కార్పొరేటర్లకు అంటే కార్పొ కార్పొరేట్ వ్యాపారులకు, అలాంటి బ్లాక్ దందా వాళ్ళకు మీరు సపోర్ట్ ఇస్తూ, రియల్ దందా వ్యాపారులకు మీరు సపోర్ట్ ఇస్తూ, కబ్జాదారులకు మీరు సపోర్ట్ ఇస్తూ ముందుకెళ్ళారంటే అది ప్రభుత్వం పైన మచ్చపడే అవకాశాలు ఉంటాయి. మీ రాబోయే మూడు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరో స్పష్టంగా చెప్పారు ముందే, జమిలీ ఎన్నికలు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాబోతున్నాయని. సో మీరు కూడా మీ కూడా మీరు ఎంత మంచిగా పాలన చేసి అంత మంచిగా ప్రభుత్వానికి పేరు వస్తుంది. ఆ మచ్చను వాళ్ళ పైన పడే విధంగా చేయకండి అని తెలియజేస్తూ మీరందరూ మంచి పాలన ప్రజలకు అందించాలని కోరుతూ, జేఆర్ న్యూస్ మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటుందని కోరుతూ, ఇది పార్టీల పరంగా కాకుండా గెలిచిన అందరికీ జేఆర్ న్యూస్ అనేది సపోర్ట్గా ఉంటుందని కోరుతూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.